స్టేషన్ ఘన్పూర్లో డాక్టర్ కార్తీక్ రాజు డెంటల్ కేర్ సేవా కార్యక్రమాలు ప్రశంసనీయం. జనగాం జిల్లా స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీ కేంద్రంలో డాక్టర్ కార్తీక్ రాజు డెంటల్ కేర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో చేపడుతున్న పలు సేవా కార్యక్రమాలకు స్థానికుల నుంచి ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. ప్రజలకు ఇబ్బందులు కలగకుండా సామాజిక బాధ్యతతో చేపడుతున్న కార్యక్రమాలు ఆదర్శంగా నిలుస్తున్నాయని స్థానికులు కొనియాడుతున్నారు. ఈ సందర్భంగా స్థానికుడు రహమతుల్లా మీడియాతో మాట్లాడుతూ, ఘన్పూర్ కేంద్రంలో డ్యామేజ్ అయిన రోడ్లను డాక్టర్ కార్తీక్ రాజు డెంటల్ కేర్ హాస్పిటల్ వారు స్వయంగా మరమ్మతులు చేయిస్తున్నారని తెలిపారు. ఇటీవల రైల్వే అండర్ బ్రిడ్జి వద్ద తీవ్రంగా దెబ్బతిన్న రోడ్లపై కంకర చిప్స్ వేసి పూడ్చడం జరిగిందని, ఈ రోజు మున్సిపల్ కార్యాలయం ఎదురుగా ఉన్న సందులో డ్యామేజ్ అయిన రోడ్లను కూడా మరమ్మతులు చేయించారని చెప్పారు. ప్రజల అవసరాలను గుర్తించి ముందుకొచ్చి సేవలు అందిస్తున్నందుకు హాస్పిటల్ యాజమాన్యాన్ని ఆయన ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో కార్తీక్ రాజ్ యూత్ అసోసియేషన్ సభ్యులు జీడి మహేష్, అయితే విజయ్, చింతబబ్లు, పొదల రమేష్, ఇరుగు అఖిల్, మారపాక సిల్వన్, రాజార పారేష్, గుర్రం ప్రమోద్ తదితరులు పాల్గొన్నారు.
ఈ మేము మూడు రోజుల కాంచి దీన్ని చూస్తున్నాం. చూసి మేము దీనివల్ల ప్రజలకు చాలా మందికి ఇబ్బంది అయింది. దానివల్ల మేము అందరం మా టీం అంతా కలిసి ప్రజలు మంచిగా ఉంటే చాలు మాకు, దీనివల్ల లాభం మాకు ఏం అవసరం లేదు, ప్రజలు మంచిగా ఉంటే చాలు మాకు. డెంటల్ కార్తిక్ అన్న స్పాన్సర్ మాకు.
స్టేషన్ ఘన్పూర్ డివిజన్ కేంద్రంలో ఉన్నటువంటి డాక్టర్ కార్తీక్ రాజ్ డెంటల్ హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ hospital యొక్క కార్తీక్ రాజు గారు అనేక విధమైనటువంటి సేవా కార్యక్రమాలు ముందుండి నడిపిస్తూ ఉన్నారు. ఈ యొక్క ఘన్పూర్ యూత్ను ఆయన యూత్ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేస్తూ తాను వెనుకుండి వీళ్ళను ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తూ అనేక సోషల్ యాక్టివిటీస్లో యువతను ముందంజకు తీసుకెళ్తా ఉన్నారు. మొన్నటికి మొన్న అండర్ బ్రిడ్జ్ కింద గుంతలు పడి రోడ్డు చాలా ఇబ్బందులు ప్రజలు ఇబ్బందులు ఫీల్ అవుతా ఉంటే ఆయన సొంత ఖర్చుతోటి అక్కడ గుంతలు పూడ్చి రోడ్డు వేయడం జరిగింది. అదేవిధంగా అన్నార్తుల ఆకలి తీర్చేందుకు రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లలో అనాథలుగా పడినటువంటి ఎవరు చూడని దీనస్థితిలో ఉన్నటువంటి పేద రోగిష్ఠులకు ఆయన ఒక పౌష్టిక ఆహారం అందించి తన సేవా దృక్పథాన్ని చాటారు. అదేవిధంగా ఇప్పుడు హోలీక్రాస్ రోడ్డులో చాలా సంవత్సరాలు గుంతలు పడతా ఉన్నాయి. ఎదురుగానే మున్సిపల్ ఆఫీస్ ఉన్నప్పటికీ ఎటువంటి చర్యలు తీసుకోకపోగా అందరూ ఈ ఈ ద్వారం గుండా అనేక మంది ఇటు చర్చి వైపు కానీ Holy Cross school, Father Columbus school చిన్నపిల్లలు వెళ్తూ ఉంటారు. వాళ్ళందరికీ ఇబ్బంది కలగకుండా నేడు ఈరోజు కంకర సిమెంట్ తెప్పించి మన యువతను ముందుండి వారితో ఇక్కడ గుంతలు పూడ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. చాలా ఆదర్శమైనటువంటి కార్యక్రమాలు తీసుకుని కార్తీక్ రాజు గారు ముందుకెళ్తా ఉన్నారు. వారికి సందర్భంగా స్టేషన్ యువత పక్షాన అభినందన తెలుపుతా ఉన్నాం. భవిష్యత్తులో ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తూ ఇంకా ముందుండి ఈ యొక్క సమస్యల పరిష్కారంలో ఆయన స్వతహాగా సొంత ఖర్చుతోటి చేస్తా ఉన్నాడు. ఆయనకు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యం కళ్యాణ్ చెప్పి ప్రార్థిస్తూ.